ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరున్న టీఎస్ఆర్ షెల్టర్లో ఉన్నాం. ఇక్కడ ఎంతో మందిని రెస్క్యూ చేసి తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళకి ఆశ్రయం కల్పించడమే కాదు, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఇల్లు విడిచి రోడ్లపై తిరుగుతున్నారు, ఎందుకు ఇల్లున్నా నా అనే వాళ్ళు ఉన్నా, పిల్లలు ఉన్నా, భార్య ఉన్నా కూడా కొంతమంది బస్ షెల్టర్స్ లోనూ ఆశ్రయం పొందుతున్నారు. ఫుడ్ లేకుండా మురికి పట్టినటువంటి బట్టలతో ఉంటారు. అలాంటి వాళ్ళని ఎంతో మందిని రెస్క్యూ చేసి వాళ్ళని కొంత కౌన్సిలింగ్ కూడా ఇచ్చి ఈ షెల్టర్ కి తీసుకొచ్చిన తర్వాత పూర్తిగా వాళ్ళ కండిషన్ బాగైన తర్వాత మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి చేర్చే బాధ్యతలు తీసుకుంటుంది ఈ టీఎస్ఆర్ షెల్టర్. ఇక్కడ ఎంతో మంది ఇప్పటికీ కూడా ఈ షెల్టర్ ఏర్పాటైన తర్వాత జీవీఎంసీ సౌజన్యంతో నిర్వహించబడుతూ ఎంతో మంది అనాథల్ని నా అన్న వాళ్ళు ఉండి ఉన్నతమైన చదువులు చదువుకొని మంచి మంచి జాబ్స్ చేసి కూడా ఎక్కడో వాళ్ళ ఫ్యామిలీలో వచ్చిన స్ట్రగుల్స్ వల్ల డిస్టర్బ్ అయ్యి రోడ్లపై తిరుగుతున్న వాళ్ళని కూడా రెస్క్యూ చేస్తూ ఉంటారు. ఎంతో మంది వాళ్ళ ఊర్లు విడిచి ట్రైన్లు ఎక్కి ఇక్కడికి వచ్చేస్తూ ఉంటారు, బస్సుల్లో ఎక్కి ఇక్కడికి వచ్చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు తిరిగి ఎలా వెళ్ళాలో తెలియలేనటువంటి పరిస్థితుల్లో అనాథలుగా రోడ్డు మీద భిక్షాటన చేసుకుంటూ కనిపించే వాళ్ళు కొంతమంది అయితే జుత్తు పెంచుకొని మురికి పట్టిన బట్టలతో 4-5 రోజుల నుంచి ఫుడ్ కూడా తినకుండా ఉన్నటువంటి దీనమైన పరిస్థితిలో ఉన్న వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసి ఇక్కడికి తీసుకురావడం జరుగుతోంది. ఈ రెస్క్యూలో భాగంగానే నిన్న ఒక పెద్ద ఆయన్ని కూడా వీళ్ళు గుర్తించారు. ఈయన భిక్షాటన చేస్తున్నారు. చూడటానికి మాత్రం చాలా బాగా అనిపిస్తూ ఎందుకు ఆ పెద్ద ఆయనకి ఎవరు లేకపోవడం వల్లనే ఆయన భిక్షాటన చేసుకుంటున్నాడా అని ఈ షెల్టర్ వాళ్ళు అతన్ని మాట్లాడించగా వెంటనే ఆయన చెప్పాడు, నాకు ఆస్తులున్నాయి, పాస్తులున్నాయి, భూములున్నాయి, నాది విజయనగరం జిల్లా భోగాపురం దగ్గర ఉన్నటువంటి ఒక ఊరు, అక్కడి నుంచి నేను విశాఖపట్నంకి వచ్చేసి ఇక్కడ భిక్షాటన చేసుకుంటున్నాను. అయితే ఇన్ని ఆస్తులు ఉన్నా, నాకు పిల్లలు ఉన్నా కూడా, ఫ్యామిలీ ఉన్నా కూడా నేను ఇక్కడికి ఎందుకు వస్తున్నాను అంటే రూపాయి విలువ తెలిసిన వాడిని, కష్టపడి భూములు కొనుక్కున్నాను, వ్యవసాయం చేసుకుంటున్నాను. కానీ ఈరోజు నా ఇంట్లో ఉన్నటువంటి నా భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, వీళ్ళంతా ఆ భూములు అమ్మేయి అని చెప్పి ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు. సో భూములు అమ్ముకోవడం ఏంటి, భూమిని కన్న తల్లిలా చూసుకొని వచ్చిన నాలాంటి వాడిని ఈరోజు భూములు అమ్ముకొని అన్ని పోగొట్టుకొని అనాథ అవ్వడం కన్నా అవన్నీ అలాగే ఉంచి నేను వేరే ప్రాంతానికి వెళ్ళి అడుక్కొని తింటే బాగుంటాను కదా అని ఒక ఆలోచనతో ఆయన ఇక్కడికి వచ్చానని చెప్పినప్పుడు ఒక్కసారిగా ఈ షెల్టర్ వాళ్ళకి కూడా కన్నీళ్లు తిరిగాయి. ఇప్పుడు మనం కూడా ఈయన పరిస్థితి ఏంటి తెలుసుకోవడానికి వచ్చినప్పుడు అందరూ ఒక చోట ఉండి ఏవో వాళ్ళ వాళ్ళ పరిస్థితిలో ఉంటే ఈ పెద్ద ఆయన మాత్రం ఇక్కడ ఒంటరిగా కూర్చొని రోడ్డు వైపు దీనంగా చూస్తున్నాడు. ఏంటి భగవంతుడా నాకు ఈ పరిస్థితి, ఇన్నాళ్ళు నా కుటుంబం కోసం కాయా కష్టం చేసి ఇలా నా ఆరోగ్యం కూడా పోగొట్టుకున్న నాకు ఎందుకు ఇంత కష్టం పెట్టావు, ఈ రోజు నేను ఎందుకు అనాథలా మారిపోయి నా వాళ్ళ కోసం ఇలా రోడ్డు వైపు దిగాలుగా చూస్తూ ఎదురు చూడాల్సిన పరిస్థితి అంటూ ఆయన తనలో తానే కుమిలిపోతున్నాడు. ఉదయం నుంచి కూడా ఏమీ తీసుకోకుండా అతను ఉన్నారు. నిన్న ఆయన్ని రెస్క్యూ చేసి ఇక్కడికి తీసుకొచ్చాం. అప్పటి నుంచి కూడా ఆయన మనోధైర్యం లేకుండా చాలా ఇబ్బంది పడుతూ ఇలాగనే కూర్చున్నారు అని చెప్పేసి మనకి కాల్ రాగానే మనం కూడా ఏంటి ఇలాంటి వృద్ధుల పరిస్థితి ఎందుకు ఇంత ఘోరంగా తయారవుతోంది, మనం అసలు పెద్దవాళ్ళని వృద్ధుల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు మనకి చాలా గైడెన్స్ లా పనిచేస్తారు. ఇంతవరకు కూడా పిల్లల కోసం, భార్య కోసం, కుటుంబం కోసం ఎన్నో బాధ్యతలు మోస్తూ తమ కష్టాన్ని కూడా మరిచిపోయి వాళ్ళలో సంతోషం వెతుకున్న వాళ్ళు ఈరోజు అనాథలుగా మారిపోతుండటానికి కారణాలు వెతుక్కుంటే మాత్రం నిజంగా ఒళ్ళు జలధరిస్తోందని చెప్పాలి. ఎందుకంటే ఇంత దారుణంగా మనుషులు ఎందుకు ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ ఆలోచన ధోరణి ఎందుకు మారిపోతుంది అనిపిస్తోంది. ఇవన్నీ మనం మాట్లాడుకోవడం కన్నా ఆయన ఎంతో కష్టంలో ఉన్నాడు, ఎంతో బాధలో ఉన్నారు. ఆ పెద్దాంతో మనమే మాట్లాడదాం. నమస్తే పెద్దాయన, మీ పేరు?
అప్పుడు
అప్పలస్వామి. ఎందుకు వచ్చారు ఇక్కడ? ఎందుకు మీరు భిక్షాటం చేస్తున్నారు?
కొడుకు కాసు చేయలేదు, భూములు ఏమన్నా అమ్మిదాకా వచ్చారు.
కొడుకు ఖాతరు చేయలేదు. భూములు ఉన్నాయా మీకు? మరి ఎందుకు భూములు ఉంటే ఎందుకు మీకు ఈ పరిస్థితి వచ్చింది?
నన్ను అమ్మనీకుంటాడు, ఆడమ్ముతాడట, ఉన్నీకుంటాడు, ఇంట్లో కూడా ఉన్నీకుంటాడు. ఇంట్లో పడుకుంటే తోసేస్తాను ఎరిగేస్తాను అంటాడు. ఒక 80, ఒక 7 లక్షలు 10 లక్షలు కట్టించాను ఇల్లు.
10 లక్షలు పెట్టి ఇల్లు కట్టించారు.
అయ్యే ఉంచాను, అవన్నీ ఉంచాను.
టైల్స్ అవి వేయించారు.
మరి బీగేట్ వేసాను, టాపు చెక్క చెక్క తలుపు పువ్వులు పువ్వులు.
పువ్వులు అంటే మంచి డిజైన్ గా అన్ని ఇల్లు కట్టించారు. మీకు చెప్పడం రాలేదు కానీ మీ పిల్లలు బాగుంటారని మీరు అంత చేసి వచ్చారు.
పెద్ద అక్కడ ఉన్న పెద్ద మనుషులు ట్రైన్కి వెళ్తే ఒరే అన్నారు ఉండిపోతారు అంటారు బోకరు.
అంటే మీరు పోలీసులకు కూడా చెప్పారా నన్ను మిమ్మల్ని ఇబ్బంది?
చెప్పానంటే ఇట్లా పోలీసు కంప్లైంట్ ఇచ్చారు. ఆడ ముందు వెళ్ళిపోతుంది, వాళ్ళ సొమ్ము కట్టేస్తాడు.
పెద్దయినా మీరు ఏం చేస్తూ ఉంటారు? వ్యవసాయమా?
వ్యవసాయం
భూములు అవి ఉన్నాయా? ఎంత ఉంటది అంటే ఆ విలువ ఎంత, ఆస్తి విలువ ఎంత ఉంటది, భూముల విలువ?
ఇప్పుడు విలువ ఎక్కువ ఉందమ్మ. విమాన కేంద్రం వచ్చింది, 2 లక్షలు ఉంది సెంటు.
విమాన కేంద్రం భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా వచ్చింది కాబట్టి ముంజేరు దగ్గర మీది.
ముంజేరు
ఎంత ఉంటది భూమి?
2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాల భూమి ఉంది. ఇప్పుడు అవన్నీ మన 2 ఎకరాల భూమి ఉన్నోడివి నువ్వు ఎందుకు ఇలాగ తయారయ్యారు? మీ పరిస్థితి ఏంటి?
మరి ఏం చేస్తావు? కొబ్బరి తోట కొబ్బరికాయలు ఆడమ్మోతే ఉంటా మనకి
కొబ్బరి తోట వేసారా?
ఓ 70 సెంట్లు 80 సెంట్లు వేసాం.
మీ భార్య చనిపోయారా?
చనిపోయింది.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరే, కూతురు కొడుకు.
కూతురు కొడుకు. మరి ఎవరు చూడటం లేదా?
కూతురుగా అయిపోయిన రామతలకి ఇచ్చాను. ఇంకా
పెళ్లి చేస్తారు.
ఈడేమో ఇంటికాడ తాగేసి దాదాసాక లాగుతున్నాడు.
పెళ్లి చేశారా మీ అబ్బాయికి?
పెళ్లి చేయడం చచ్చిపోవడం అన్నీ అయిపోయినాయి.
ఎవరు, మీ కోడలా?
ఆయన ఏదో చేశాడు, కిరణ్ పోయి కాలిపోయి చచ్చిపోయింది.
అయ్యో, కోడలు కూడా చనిపోయింది. కొడుకు మాత్రం స్థిరం లేదు, ఉన్న భూములు అమ్మేద్దామని.
అమ్మాడా మాకు 2 సెంట్లు అమ్మి ఇప్పుడు మళ్ళీ అమ్మడానికి చూస్తాడు. వైజాగ్ వాళ్ళు ఇప్పుడు వైజాగ్ వాళ్ళు ఉన్నారు కదా, డాక్టర్లను వాళ్ళు
వైజాగ్ లో ఉన్న ఎవరికో అమ్మడానికి చూస్తున్నారు.
వాళ్ళు వస్తారు అక్కడ నివారణ కేంద్రం అవి కట్టుకో, అక్కడ ఉల్లి కట్టుకోవడానికి.
ఎప్పుడు వచ్చారు ఊరు నుంచి? ఎలా వచ్చేసారు ఆ జిల్లా నుంచి ఈ జిల్లాకి?
బస్సుకు వచ్చాను, బస్సు 50 రూపాయలు ఇచ్చి వచ్చాను.
వచ్చి ఏం చేస్తున్నారు మీరు?
నేను చేస్తాను అవసరం. అప్పుడేమో అమ్మ చూసి తీసుకొచ్చాను.
జ్యోతి గారు, జ్యోతిర్మయ తీసుకొచ్చి
ఇక్కడ ఉన్నాము.
ఏడ్చుకున్నారా? ఏంటి ఇన్ని భూములు సంపాదించాను, కొడుకు కోసం 10 లక్షలు పెట్టి ఇల్లు కొన్నా, ఇల్లు కట్టించారు,
ఏం చేస్తాం,
ఏం పెద్దయినా ఇంత కష్టాలు.
ఏం చేస్తాం? ఏ పండుగ అమ్మేసుకుంటాడు. శనకాయలు శనకాయలు అమ్మేసుకుంటాను, ఉల్లలు చోళలు అమ్మేసుకుంటాను, ఏ పడితే అమ్మేసుకుంటాను. మంచి జాగ్రత్త. గొర్రెపిల్ల అమ్మేసుకుంటాడు, కోళ్ళు అమ్మేసుకుంటాడు. చేస్తూ ఉండడు. ఏమిటి చేసేది కొట్టేస్తాడు.
నువ్వు కష్టం చూసిన ఒక రైతువి, అంటే భూములు.
ఇడ్లు అమ్మేసాడు, జాతరలు అమ్మేసాడు. మరి ఇంకోటి
మరి మీ ఊరు వాళ్ళు ఎవరు నీకు సపోర్ట్ చేయట్లేదా పెద్దయినా?
కేడీలండి, అంతా కేడీలే. ఒరే నువ్వే తింటావా, సంపాదించగా కొడుకే తింటాడు అంటాడు. ఇప్పుడు కొడుకు
కొడుకు తింటాడంటే ఇప్పుడు సంపాదించారు, అంత కష్టపడ్డారు, ఒళ్ళు హోళ్ళ చేసుకున్నారు, ఆ ఆరోగ్యం కూడా పోయింది. మరి ఈ టైంలో ఇంత ముద్ద పెట్టి మిమ్మల్ని బాగా చూసుకుంటే ఆస్తి నీ కొడుకే కదా వెళ్ళేది.
నేను బయట అనుకున్న కాలుతో తినేస్తాడు. నాకు గ్యాస్ కొను, గ్యాస్ నేను ఇడిపిస్తాను, కరెంటు నేనే కడతాను. పెన్షన్ వస్తుంది కదా, వస్తుంది.
పెన్షన్ కూడా వస్తుందా?
అన్నీ వస్తాయి. ఆడికి ఒక 1000 రూపాయలు ఇస్తాను, కూతురుకు ఒక 1000 రూపాయలు ఇస్తాను, నాకేమో సొమ్మేమో గ్యాస్ ఇడిపిస్తాను, కరెంటు కడతాను. నన్నేమో మరి చూడలేదు. నాకు మళ్ళీ మా అమ్మ పేరుని నా పేరుని 10 కేజీలు బియ్యం వస్తాను.
ఏడ్చుకున్నావా మరి? పిల్లలు చూడాల్సిన వాళ్ళు ఇలా చేశారు, నా భార్య కూడా పోయిందని.
ఏం చేస్తాం?
ఉమ్. ఆవిడ ఉన్నప్పుడు బాగానే ఉండేది.
అక్క ఉండేదండి, అక్క చనిపోయింది.
మీ అక్క కూడా ఉండేదా?
చనిపోయింది.
పెద్దనా మరి వెళ్తావా మీ ఇంటికి?
వెళ్ళిపోతాను.
మరి ఎందుకు మళ్ళీ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు?
లేదు, పెన్షన్ వస్తుంది, పెన్షన్
పెన్షన్ 1వ తేదీ వస్తుంది. అవును.
రేపు వచ్చేస్తుంది కానీ వెళ్తాను అంతే.
వెళ్ళి మళ్ళీ ఎక్కడికి వెళ్తావు? ఎక్కడ ఉంటారు?
ఏమో మరి ఈ పేపర్ వల్ల ఏమైనా గట్టి పెడితే వస్తాను, లేకపోతే ఉంటా వచ్చేస్తాను ఇక్కడికి. లేకపోతే ఇక్కడికి మా డైలీ ఫారం దగ్గర అక్కడ ఒకటి ఉంది కదమ్మా, వాళ్ళు వచ్చి మనం కోరుతాను, అక్కడ కోరుతాను.
వృద్ధాశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళిపోతారా? మరి అక్కడ ఆస్తులు అయ్యిను
ఇక్కడ ఆస్తులే ఉంటాయి, ఆస్తులు ఒకటి రావడం అంతా నా పేరునే ఉంది.
మీ పేరు మీద ఉంది. ఓకే.
నా పేరులో ఉండి బ్యాంకులు తాకట్టేసారు కాగితాలు, బ్యాంకులో పెట్టిస్తారు. ఇప్పుడు దీనికి ఇప్పుడు రిజిస్టర్ ఆఫీస్లో కాగితాలు పెట్టాను, ఒకళ్ళు పప్పు చేయవద్దని
కంప్లైంట్ ఇచ్చి పడే అంటే
కంప్లైంట్ ఇచ్చామమ్మా.
పట్టించుకోలేదా?
బోకర్లు అంత బోకర్లు అమ్మా. లచ్చ కమ్మితే ఒక ఆడు ఒక 50,000 తింటాడు, వీడు ఒక 50,000 తినేస్తాడు.
అయ్యో.
ఒక చుట్టూ 16 లక్షలు 6,80,000కి భూమి అమ్మాడు, రూపాయి ఇవ్వలేదు. మళ్ళీ ఒకటి ఇల్లు జాగా ఈ కాలనీ వచ్చింది, అది 2 లక్షలకి అమ్మాను. తీసుకో
అదే గవర్నమెంట్ ఇల్లు.
గవర్నమెంట్ ఇల్లు కాదు భూమి వచ్చి ఇప్పుడు రేటు ఉంది. ఇప్పుడు పావు దగ్గర 2 సెంట్లు, అదేమో 2 లక్షలు కొన్నారు ఆ ఊరోళ్ళే, ముంజేరీలు కొన్నారు. కొని తాగేశాడు. నా సంతకం అంటే మరి తన్ని ఎక్కుంటే సంతకం పెట్టాను. ఆ కూతురికే 10,000 ఇచ్చారు కోర్టుకెళ్ళి. నాకు రూపాయి 5 రూపాయలు ఇచ్చాడు. నాకు వద్దని సార్, ఎందుకు 5 రూపాయలు ఎందుకు?
అదే మరి అన్ని ఆస్తులు అన్ని ఉండి కూడా ఇలాంటి పరిస్థితులు పిల్లలు చూసుకోపోతే
ఎన్ని చేస్తాడు అన్ని చేస్తాడు. నేను ఏర్పాటు వండుతాను. పాకల సార్లు ఉంటాయా, ఆ సార్లో వండుకుంటే ఇసిరేస్తాంట.
కల్లాలంటారు.
ఈ కళ్ళాల దగ్గర వండుకుంటే ఇసిరేస్తాంట. ఇంట్లో చేస్తా కాలుతో తన్నే తాగేసి వచ్చి కాలుతో తన్నేస్తాడు. నా మంచం ఒకటికెళ్ళి పారేస్తాడు, బొంతటికెళ్ళి బొంతన్న తలగాడి కాల్చేసాడు.
అయ్యో.
ఇంకేటంటారు ఇంకా
ఎందుకు ఇవన్నీ కష్టపడి ఇవన్నీ సంపాదించి పెట్టావనా?
ఎట్లా తినేయడానికి చూస్తాడు. చీరపాలెంలో తమ్ముడేమో నాకు రాసి నాడు ఉన్నాడు. చీరపాలెంలో ఒకడు ఉన్నాడు,
ఏది గాజువాక మల్కాపురం దగ్గర తమ్ముడు ఉన్నాడేంటి మీకు?
చీరపాలెంలో ఉన్నాడు.
మరి ఇంకెవరైనా బంధువుల దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా మీరు.
చుట్టాల దగ్గర ఏం వెళ్తాం అమ్మా, అన్నమ్మల దగ్గర ఎవరిదైనా వెళ్తే ఏం చేస్తారు? మీకు ఆస్తుంది గీస్తుంది, రిజిస్టర్ చేసుకోవచ్చు.
అదో రకమైన టార్చర్.
రిజిస్టర్ చేసుకుంటారమ్మా. మా తమ్ముడు వెళ్ళిపోరమ్మని కాగితాలు ఐదు బాపను తీసుకెళ్ళాడు. అప్పుడు నేను అలిగి వెళ్ళిపోను మళ్ళీ.
ఓ రోజు గింజేసి 2 రోజులు గింజేసి ఓ సీసా ప్యాకెట్ తెచ్చి ఇచ్చి రాసి భూమి రాయడం కావదు.
ఏంటి 2 రోజులు అన్నం పెట్టేసి భూములు రాసిమ్మంటారా?
నీ చూస్తావు, నెలకి 1000 రూపాయలు ఇస్తాము, 3 పూటలు నీ భోజనం పెడతాము, నీ పెన్షన్ మాకు ఇచ్చి నాకు నువ్వు ఖర్చు పెట్టుకొని అన్నారు. అందాక ఈ మాటలు 1000 రూపాయలు లేవు. ఇప్పుడు సంవత్సరం అయింది. రాశాను ఒక ఎకరం భూమి అటు వాటా రాయిస్తాను, నా పేరున వంతు రాయిస్తాను ఎకరం.
మీ నాన్నగారికి మీరెంతమంది?
ఇద్దరమే.
మీ తమ్ముడు మీరు.
అప్పచెల్లి ఉంది, అప్పచెల్లికి ఒక ఎకరం ఇస్తాం.
అంటే బాగా మంచి భూములు ఉన్నోళ్ళే మీరు.
మొత్తం గవర్నమెంట్ ఒక 70-80 సెంట్లు గవర్నమెంట్కి ఇళ్ళకి వెళ్ళిపోయింది. 80 సెంట్లు బాగా ఉంది. అంత అమ్మేసాం పిల్లలకి వేరే రకాలకి. మొత్తం 11 ఎకరాల భూమి ఉండేది.
11 ఎకరాలు మీ నాన్నగారికి.
కనుక మళ్ళీ నేను సంపాదించి ఒక ఎకరం కొన్నాను.
11 ఎకరాల భూమి చూసిన ఓ పెద్ద ఆయన పరిస్థితి ఈ రోజు ఇలాగా రోడ్లు చూసే పరిస్థితికి వచ్చింది.
ఏం చేస్తాం,
ఫోన్లే ఏడవకండి, ఎక్కడో చోట ఉందరు కానీ జాగ్రత్తగా.
కూతురు అంటుంది వెళ్ళిపోరమ్మంటుంది, కూతురు దగ్గరే ఉంటాం.
ఎవరైతే ఏముంది, చూసేటోళ్ళు ఉంటే కూతురు అయితే వెళ్ళకూడదా?
అత్తరికడ ఉంది, మనకేం చూస్తారమ్మా? అత్తరింట్లో మనకేం చూస్తారు?
అలా కాదు పెద్ద అయినా, అది నీ మంచితనం అనుకోవాలి. కూతురు చూస్తానంటుంది కదా, కొడుకు చూడలేనప్పుడు కూతురు చూస్తానంటే వెళ్ళొచ్చు కదా.
వెళ్ళొచ్చు కానీ ఆస్తి రాసిమంటుంది.
వాళ్ళు అదే పరిస్థితి.
ఆస్తి ఒక ఎకరం చేసి నాన్న నాకు చూస్తానంటుంది. ఇంకేటంటావు? అందరం భూములు దెబ్బ మరి చూస్తున్నాం. మరి నేనేం చేసేది? ఏ ఉంటుండే పోతే భూమి అలా ఉంటే నేను వెళ్ళిపోచ్చాను. ఇంకెందుకు?
మీకు వయసు 68 సంవత్సరాలు ఉంటుందా?
70, 60, కరెక్ట్గా 68.
అంతేనా? అదే వీళ్ళు చెప్పారు షెల్టర్ వాళ్ళు.
నా పేరా?
మీకు 68 ఏళ్ళ వయసు అని. మరి తర్వాత ఏం చేద్దామని ఇలా ఉంది మీ ఊళ్ళో మీ చుట్టాల పరిస్థితి, మీ కొడుకు పరిస్థితి, మీ కూతురు పరిస్థితి ఇలా ఉందని మీరే మీ నోటితో చెప్తున్నారు. మరి అంత అక్కడ ఆస్తులు ఉన్నాయి, ఏం చేస్తారు ఇంకా తర్వాత?
మేము ఇంట్లో పడుకొని పోతే ఇంట్లో మంచం ఉన్న ఇసిరిస్తుంటే నేను కొనుక్కొని ఉన్నాను. ఈ మా ఆయన మంచం ఇది 12,000, 12,000 మంచం పట్టుకెళ్ళి బయట పడేసాడు. ఆ పరుపొట్టుకి కాయిచ్చాడు, బొమ్మతోటికి కాయిచ్చాడు. ఇంకేముంటావు అమ్మా, ఎలా ఉంటావు మరి? ఇంకెలా ఉంటావు? పేర్లు 3 పేర్లు కొంటే 3 పేర్లు అమ్మేశాడు. ఇంకేం చేయాలి మరి?
తాగుడు.
ఇంకేం చేస్తాం? అప్పుడు అది అమ్మేసి నేను తన్నబోయి వెళ్ళి సొమ్ము ఇచ్చేసి తెచ్చాను. ఆ పేర్లు మళ్ళీ తెచ్చా. ఇప్పుడు ఏం చేస్తాడో తెలియదు. ఇంకొకరు తెచ్చి మామూలు 4 పలకలు పేనలు
4 రెక్కలు ఉంటాయి.
ఆ పేర్లు ఆ 3 పోర్లు 2 పోర్లు ఇల్లు ఇంటికి ఇంటికి గదికోటి ఎట్టాను 3 పోర్లకి 3 ఆటలకి.
ఉమ్, ఉమ్,
అదే ఏం చేస్తాం, ఆడు ఇష్ట పని చేస్తాడు.
ఉమ్,
అవే నూనె డబ్బా కొంటే నూనె డబ్బా అమ్మేసుకుంటాడు, బియ్యం కొంటే అమ్మేసుకుంటాడు.
ఏ,
ఇంకేం చేస్తాం?
ఉమ్, ఉమ్. మొత్తానికి ఏ రకంగా మిమ్మల్ని బతకనివ్వడం లేదు ఇంకా. ఉమ్,
అందుకని మరి పిచ్చెత్తిపోయి ఇంకేం చేస్తాం?
ఉమ్,
పిచ్చిపోయి నేనే అమ్మన్నారు ఒక 200 అడిగి వెళ్ళిపోచ్చాను ఇక్కడికి.
ఉమ్. తిన్నారా? నిన్నటి నుంచి ఏమైనా తిన్నారా?
తిన్నా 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 పెడతాను రా పెడతాను రా.
ఉమ్, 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 ఉమ్.
ఉప్మా తిన్నాం ఇప్పుడు మధ్యాహ్నం, భోజనం పెడతారు.
ఒకవేళ మరి మీ భార్య గారు లేరు కాబట్టి మీరే వండే వాళ్ళ మీ అబ్బాయికి మీకు కూడా?
ఆడు ఆడు వండుకుంటే ఆడు మట్టుకు ఆడు వండుకోండి, నాను నాన్న ఆడిగా వండడు.
ఉమ్,
గ్యాస్ అది కొన్నాను వండమని వండడు అనేసాడు.
ఉమ్.
సరే నీకు కొన్ని పిల్లాన్ని ఎట్రా నీకు వండి పెడతాను అని అడిగాడు.
మిమ్మల్ని ఉమ్, ఉమ్.
ఏం చేస్తావు?
మరి ఇప్పుడు మీరు ఏమవుతారని మరి ఆస్తులు అన్ని అమ్మేసుకుంటున్నారు?
అప్పుడేమో నేను పొయ్యి మా అమ్మలు పొయ్యి కుమ్మరి పొయ్యి కొనుక్కొని ఓ తపాలు గిపాలు బాగా సంతలు కొనుక్కొని వండుకొని ఓ చేపలు మా నూనె గొయ్యను అని తెచ్చుకొని అన్నీ తెచ్చుకొని, లేకపోతే అమ్మ నా ఒకటి కాసుకోకపోతే అమ్మ శార సుక్క వేస్తుంది.
మీరే వండుకున్నారు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పక్క వాళ్ళు ఉండరు కదా, శార సుక్కే చేస్తారు.
ఉమ్. అవును. ఉమ్,
మరి ఏంటో పరిస్థితుల్లో వెళ్ళిపోయారు.
ఉమ్. ఒకరు మీకు నిలబడలేదు ధైర్యంగా మరి మీతో. ఇన్నాళ్ళు మీరు ఇంత కష్టపడి వ్యవసాయాలు అవి చేశారు. ఆ?
ఎన్ని చేసినా అందముల ఆ బాగారులాలు భూములే దెబ్బడంకమ్మా, అంతా భూములు దెబ్బడంకే.
ఉమ్, ఉమ్,
ఎన్ని రా నువ్వు చచ్చిపోతావు, మాకు రాసి కూడా అవి లేకపోతే నచ్చరు నచ్చలు ఇస్తాము అంటారు.
ఉమ్, ఉమ్.
అమ్మో అమ్మో అని అనిస్తున్నాడు.
అవును,
ఇప్పుడు జరగనప్పుడు అమ్ముతాం, జరిగితే అమ్ముతాం అమ్మా.
అవును.
మన
అన్నీ ఉన్నాయి ఇప్పుడు, అన్ని పెళ్ళిళ్ళు అన్ని చేశారు. ఇప్పుడు అమ్మాల్సిన పరిస్థితులు ఏమీ లేవు కదా.
లేవు లేవు
అవును. నిజంగా కొడుకు స్థిరంగా ఉంటే కనుక ఈ పాటికి మీరే ఇచ్చి ఇప్పుడేమో అడగకుండానే.
ఏం చేస్తాం మరి?
ఉమ్,
మన ఉండిపోతాం అంటే ఆ కూతురుకు ఒక 20 సెంట్లు 30 50 సెంట్లు రాయాలా?
ఉమ్,
మొత్తం 2 లక్షల సెంటు 2 లక్షలు అమ్మా
ఆ, ఉమ్, ఉమ్,
భూము. మా అమ్మకో 10 సెంట్లు రాసితే ఒక 20 లక్షలకు వస్తుంది కదా.
ఉమ్,
ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటుంది అని నేను అంటా, దానికే పోద్ది దీనికే పోద్ది దీనికే పోద్ది అంటా అంట.
ఉమ్, ఉమ్,
ఇంకేం చెప్పాడు? ఆ పిల్లల పండుగకి చెప్పలేదు, పరిహారం చెప్పలేదు. నిందనుకుంటే ఇంకేం చెప్తాను?
ఉమ్.
పరిస్థితి.
ఓన్లీ ధైర్యంగా ఉండండి. పోనీ మేము ఏమైనా పోలీసులకి చెప్పేవాళ్ళమా? చెప్పమంటారా? మీరు మీ ఊర్లోనే ఉంటాము అంటే మేము చెప్తాం.
చెప్పండి, ఊళ్ళో ఉంటాను.
ఉమ్,
మరి ఎర్రగొట్టి ఎక్కువ ఇంకెందుకు?
ఉమ్,
ఆ పోలీసులు ముందే నేను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఆ ఎంపీ ఎవరినో తీసుకుని వెళ్ళి ఆడే ముందు వెళ్ళిపోయి ఆ సొమ్ము కట్టేస్తాడు, వెళ్ళిపోతాడు.
ఉమ్, ఉమ్,
ఏమంటే ఎస్సీ గారు అంటే మరి అన్నమ్మలుగా మీ ఊళ్ళోనూ మీ మీ ఇళ్ళకాడ వాళ్ళకి మున్సిపల్ కాడ కాదు సెక్రటరీ కాడ వాళ్ళకాడ తేల్చుకుంటే మా దగ్గర వద్దు, లేకపోతే కోర్టుకి వెళ్ళిపో అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎస్సీ ఎస్సీ ఇంకేటంటావు? ఎస్సీ మీద పడిపోయింది.
ఉమ్,
అదేంటంటే మరి ఏదో చెయ్యొచ్చు, కొట్టవచ్చు, తిట్టవచ్చు కదా, నానా మాటలు ఆడవచ్చు కదా అని అంటే
ఉమ్,
తల్లి కూడా కొడతాం రా నేను ఇచ్చాడు. ఇంకేటంటావు?
ఉమ్, ఉమ్,
ఎస్సీ నువ్వు కొట్టాడు కూడా అతను నిన్ను చంపేస్తాడు అంటాడు ఎస్సీ.
ఉమ్. మరి ఆ మాట వాస్తవమే కానీ వాళ్ళు మరి మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు?
మరి జవాన్తో కొట్టించావంటే మళ్ళీ నేను కొట్టేస్తాడు, అతను మేము పడాలా వద్దు, అలాగే ఏదో చెయ్యు, ఎండాడో లేకపోతే చీరపరో బాగా పరో ఎక్కడొక్కడ ఉండు అందాక అంటారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రత్యేక అంటావు అది అలాంటి పరిస్థితి చేస్తాడు.
ఉమ్,
పట్టింపు చేసుకోలేదు ఎవరు.
ఉమ్,
మా సినిమా కొడుకు కూడా పట్టింపు చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను వండుకోకపోతే టీయ పొద్దు టీయ
అన్నీ ఇస్తారు.
భోజనం
ఉమ్,
చారు కూర అంతా ఇస్తాను సినిమా కొడుకు.
ఉమ్,
ఏం చేస్తాం? వాళ్ళేమో ఈ అమ్మ దగ్గర వాళ్ళ దగ్గర భూముల దగ్గర తిడతాడు వీడు.
ఉమ్.
మరి ఇంకేం చేయకపోతాడు,
అవును. మీ కొడుకు చూడట్లేదు, ఎవరైనా చూస్తే తిడుతున్నారు.
తిడతాడు వాళ్ళు. ఆస్తులు ఆస్తులు ఇచ్చేస్తావా?
ఉమ్. ఓన్లీ ధైర్యంగా ఉండండి, ఏడవకండి, అంత మంచి జరుగుతుంది. మేము కూడా చెప్తాం. వీళ్ళ దగ్గర వీళ్ళకి ఆధార్ కార్డు అది తెచ్చుకున్నారా మీరు?
ఆధార్ కార్డు అన్ని తీసుకున్నాడు.
ఆ,
కార్డు ఒకటే ఉంది, ఆధార్ కార్డు ఆడే తీసుకున్నాడు.
ఆ,
ఆధార్ కార్డు పాస్బుక్లు అయ్యే ఆడే తీసుకున్నాడు.
ఆ.
మళ్ళీ కొత్త బ్యాంక్ భూములు కొలిసాం కదా, పాస్బుక్లు వచ్చి
అవును, కొత్త పాస్బుక్లు ఇచ్చారు. ఉమ్, ఉమ్.
అవి రాయిస్తాను. అలానే.
సర్లేండి, మీ ఊరు వీళ్ళు కూడా వెళ్తారు, అక్కడ తెలుసుకుంటారు అన్ని. మా వంతు సాయం మేము కూడా చేస్తాం, పోలీసులు కూడా చెప్తాము. వస్తాం పెద్ద ఆయన. ఇది ఈయన పెద్ద ఆయన చెప్తున్న పరిస్థితి. చాలా సందర్భాల్లో ఆ దుఃఖంతో, ఎందుకంటే ఇంత కష్టపడి ఆ 2 ఎకరాలు భూమి ఉన్న వ్యక్తి ఈరోజు ఒక స్థాయిలో ఉండాలి, కనీసం అనుభవించే ఏజ్ లేదు కాబట్టి ఈ సమయంలో పూటకి కరెక్ట్గా ఈ సమయానికి ఇంత భోజనం పెట్టి, ఒకవేళ ఆయన కావాల్సితే మెడిసిన్ ఇచ్చి అలా జాగ్రత్తగా చూసుకుంటే ఇంకా అంతకుమించి ఈయన ఈ వయసులో ఎక్స్పెక్ట్ చేసింది కూడా ఏమి ఉండదు. బట్ అది కూడా కాకుండా కనీసం నువ్వు చూడట్లేదు కదా, ఇంట్లో నువ్వు ఎక్కడ పడితే అక్కడే బాత్రూమ్ అది చేసేస్తున్నావు అని కారణాలు చెప్పి, ఆ తర్వాత సంపాదించావు, ఇంత వయసు వచ్చింది, నువ్వు అనుభవించలేవు, ఈ సంపాదన నా కోసమే కదా అని ఉన్న భూములు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్న కొడుకుని చూసి తట్టుకోలేక ఊరు వదిలి పారిపోయి వచ్చినటువంటి అప్పలస్వామి గారి కథ ఇది. ఇలాంటి ఎన్నో మంది పరిస్థితులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా మనం చూడొచ్చు ఒక్కసారి ఈ షెల్టర్ లో ఎలాంటి సిచ్యువేషన్స్ లో వీళ్ళు వస్తూ ఉంటారంటే అందరూ ఉండి కూడా ఎవరు లేని అనాథలుగా మిగిలిపోతున్నారు. రోడ్ల పైన పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నారు. కొంతమంది బెగ్గింగ్ చేసుకుంటూ ఆ పూట గడిస్తే చాలు అనుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది వాళ్ళ స్థితిగతులు చెప్పుకోలేక బాగా చదివిన వాళ్ళు మంచి ఉద్యోగాలు చేసి కూడా ఫ్యామిలీ కోసం ఆస్తుపాస్తులు సంపాదించి వాళ్ళకిచ్చి వీళ్ళు రోడ్ల పాలైన పరిస్థితుల్లో కూడా వచ్చిన అనేక మంది మనకి షెల్టర్లో కనిపిస్తూ ఉంటారు. గతంలో కూడా మీకు ఎంతో మంది మానసికంగా పరిస్థితి బాగాలేనటువంటి మహిళల పరిస్థితులు కూడా మీకు చూసాం. ఎవరి వల్ల వాళ్ళు గర్భం దాల్చారో తెలియలేనటువంటి అమాయకత్వం, తెలియలేని పరిస్థితి. అలాంటిది వాళ్ళు ప్రెగ్నెంట్ తో ఉన్నారు అని షెల్టర్ వాళ్ళు తెలుసుకొని వాళ్ళకి ఆశ్రయం కల్పించడమే కాదు, వాళ్ళు మరొక బిడ్డకి జన్మనిచ్చేదాకా కూడా వాళ్ళని కంటికి రెప్పలాగా చూసుకునే బాధ్యత కూడా ఈ షెల్టర్ తీసుకుంటుంది. అట్లానే చాలా మంది, కొంతమంది అయితే ఒళ్ళు గాయాలయ్యి పురుగులు పట్టి ఆ పుండ్లు కూడా మానకుండా ఉన్న పరిస్థితుల్లో కొంతమంది తల హెయిర్ కూడా మనం చూడలేం, మాసిపోయి జడలు కట్టేసి ఉంటుంది. అలాంటి దీనమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని కూడా వీళ్ళు రెస్క్యూ చేసి ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత కొంతమంది అయితే తమ పరిస్థితిని చెప్పుకుంటారు, కన్నీళ్లు పెట్టుకుంటారు, మేము మా కుటుంబం దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం, వాళ్ళతో మీరు మాట్లాడండి అని అడుగుతూ ఉంటారు. కొంతమంది అయితే మీరు పంపించినా కూడా మేము మా ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళం, ఇక్కడ ఉండి మూడు పూటల ఇక్కడ మమ్మల్ని ఉంచి మూడు పూటల ఇంత అన్నం పెడితే ఇక్కడే ఉంటాము, మీరు చెప్పిన పని చేస్తామని చెప్పి ఇక్కడ ఉండిపోవడానికి ఇష్టపడిన పెద్దవాళ్ళని కూడా చూస్తున్నాం. ఈ మధ్య మనం సీనియర్ సిటిజన్స్ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. ప్రభుత్వం కూడా వాళ్ళ కోసం ప్రత్యేకమైన చట్టాలు చేస్తోంది. ఖచ్చితంగా వాళ్ళని పోషించే బాధ్యత పిల్లలపైనే ఉంది, వాళ్ళ బాధ్యత పిల్లలపైనే ఉంది అని చెప్తున్నప్పటికీ కూడా ఇలాంటి వృద్ధులు కొన్ని పోలీస్ స్టేషన్స్ కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా వీళ్ళ మాటల్ని పట్టించుకునే పరిస్థితులు కూడా లేకపోవడంతో ఇంకా మాకు న్యాయం ఎక్కడ జరుగుతోంది అంటూ వృద్ధాప్యంలో ఉన్న ఎంతో మంది సీనియర్ సిటిజన్స్ ఇలాంటి షెల్టర్స్ లో ఆశ్రయం పొందాల్సినటువంటి పరిస్థితి. మరికొంతమంది అయితే ఇంకా రోడ్ల పాలే, వాళ్ళ వృద్ధాప్యం రోడ్లపైనే ఉండిపోతోంది, అనాథులుగానే చనిపోతున్నారు. అలాంటి దీనమైన పరిస్థితులు మారాల్సిన అవసరం ఉందంటే ఖచ్చితంగా ఇలాంటి షెల్టర్స్ లో ఉన్న వాళ్ళ గురించి ప్రభుత్వం ఒక కమిటీ వేసి వాళ్ళ గురించి తెలుసుకొని, ఎందుకంటే ఈరోజు బాల్యం ఎంత ఇంపార్టెంటో వృద్ధాప్యంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా మనకి అంతే ఇంపార్టెంట్. వాళ్ళ నుంచి మనం అనేకమైన విషయాలు నేర్చుకొని నాలెడ్జ్ నేర్చుకున్నాం. ఫ్యామిలీ మెంబర్స్ అయితే వాళ్ళ కష్టాన్ని దోచుకుని వాళ్ళ సంపాదన అనుభవిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇలా ఆరోగ్యం బాగాలేని సిచ్యువేషన్ లో ఉన్న వాళ్ళని బాగా చూసుకొని వాళ్ళకి మూడు పూట్ల ఇంత అన్నం పెట్టడానికి ఏమొస్తోంది, ఇవన్నీ కూడా ప్రశ్నించాల్సినటువంటి అంశాలుగానే మిగిలిపోతున్నాయి కానీ పరిష్కారం ఎక్కడా దొరకట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపైన చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక చివరి మాట, ఇలాంటి షెల్టర్స్ కి కూడా ఈవెన్ షెల్టర్ లేకుండా ఆక్యుపై చేసేటటువంటి రాజకీయ నాయకులు కూడా పుట్టుకొస్తున్నారు అంటూ ఈ షెల్టర్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు కూడా మీడియా ముందు గగ్గోలు పెడుతున్న పరిస్థితులు వస్తున్నాయి. దయచేసి దీన్ని మానవతా కోణంలో చూసి ఇలాంటి వాళ్ళకి ఒక ఆశ్రయం కల్పించడమే కాదు, ఇలాంటి ఆశ్రయం కల్పిస్తున్న ఆశ్రమాలు కూడా మనుగడ సాగించాలంటే ప్రభుత్వం వాళ్ళకి కావాల్సిన వసతులు కల్పించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.